తిరుపతి జిల్లా కోట మండలం కోట పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో గ్రీన్ ఫౌండేషన్ సంస్థ వారి ఆధ్వర్యంలో చిన్నపిల్లలకు ఖత్నా కార్యక్రమాన్ని సంస్థ చైర్మన్ షేక్ జలీల్ బాషా పర్యవేక్షణలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కోట మండలంలోని సుమారు ముస్లిం యాభై మంది చిన్నారులకు ఖత్నాను నిర్వహించి వారి తల్లిదండ్రులకు మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సంస్థ చైర్మన్ షేక్ జలీల్ బాషా మాట్లాడుతూ గత కొద్ది సంవత్సరాలుగా గ్రీన్ ఫౌండేషన్ సంస్థ ఆధ్వర్యంలో ఎంతో మంది పేద ముస్లిం చిన్నారుల కొరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోందని అన్నారు. ఈ కార్యక్రమాన్ని వేసవి కాలంలోనే నిర్వహించడం జరుగుతోందని, ఈ ఖత్నా చేసిన తర్వాత సుమారు ఇరవై ఐదు రోజుల పాటు విశ్రాంతి తీసుకోవాల్సిన అవసరం ఉంటుందని, అందుచేతన వేసవి కాలంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రీన్ ఫౌండేషన్ సంస్థ సభ్యులు షేక్ సంసుద్దీన్, నౌషాద్, నాయబ్ బాబు, ముస్లిం మత పెద్దలు ఉన్నారు.
నమస్కారం. మేము గత పాతిక సంవత్సరాల నుంచి కోటలో ఉచిత సున్నతి కార్యక్రమం, ఒరుగుల కార్యక్రమం, ఖత్నా కార్యక్రమం చేస్తున్నాం నిరంతరం ప్రతి సంవత్సరం. ఈ కార్యక్రమంలో ఈ సంవత్సరం మా యొక్క సంస్థ అయినటువంటి గ్రీన్ ఫౌండేషన్ చైర్మన్ జలీల్ బాషా గారు, మా సభ్యులైనటువంటి నాయబు, నౌషాదు, బాబు, అక్బర్ భాయ్, వినాయతుల్లా భాయ్, అమీర్ భాయ్, వీళ్ళందరూ అందరూ కూడా ఈ సంవత్సరం మన గ్రీన్ ఫౌండేషన్ తరఫున చేద్దామని మేమందరం కూడా జలీల్ని కలవడం, ఆయన కూడా దీనిపైన చేద్దాం భాయ్, డేట్ కూడా దగ్గరలో పెట్టుకున్నాము. ఒక వారం రోజుల వ్యవధిలోనే ఈ కార్యక్రమాన్ని అనుకొని ప్రారంభించాము. వారం రోజుల్లోనే దీనికి మాకు పూర్తిగా సహకారం మా అధ్యక్షుడు జలీల్ బాషా గారు కానివ్వండి, నౌషాద్ కానివ్వండి, నాయబ్ కానివ్వండి, ఇక్కడ ఉండే సభ్యులందరూ కూడా మాకు సహకారాన్ని అందించి మేము అడిగిన వెంటనే కోవూరు డాక్టర్ గారు ఎప్పుడు మా ఈ కార్యక్రమాన్ని పాల్గొనే మహబూబ్ బాషా గారు కూడా అతనికి సమయం లేకపోయినా కానీ ఒకటో తేదీ కేటాయించడం, ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా ఇది ఎంతో ఎక్కువ ఖర్చుతో కూడుకున్న పని అయినా కానీ మా గ్రీన్ ఫౌండేషన్ చైర్మన్ కానీ సభ్యులు కానీ వెనకడుగు వేయకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి అందరూ కూడా ఇప్పటి వరకు మేము చేశాము. గత పాతిక సంవత్సరాల నుంచి ఒరుగులు కలిగి ఎలాంటి ఇబ్బంది లేకుండా పేద ప్రజలందరూ కూడా ఎంతో ఆనందకరమైన జీవితాన్ని అనుభవిస్తున్నారు. ఈ రోజు ఈ కార్యక్రమం కూడా విజయవంతమైంది. మా సభ్యులందరికీ, మా చైర్మన్ గారికి అందరికీ కూడా మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇస్లాం ధర్మం ప్రకారం ప్రతి వ్యక్తి జీవితంలో కూడా ఈ ఖత్నా కార్యక్రమం, అంటే తెలుగులో ఒరుగులు అంటారు కదా, అట్లా ఈ ఖత్నా కార్యక్రమం అనేది సున్నత్ కార్యక్రమం. పవిత్ర మత ప్రవక్త అయినటువంటి మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నత్ని అమల్లో భాగంగా ఈ యొక్క ఖత్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమం సాధారణంగా సమ్మర్లో అయితే ప్రతి పిల్లలకు కూడా వేసవి సెలవులు ఉంటారు ఉంటాయి. వాళ్ళు వాళ్ళకి రెస్ట్ ఇవ్వడానికి దాదాపు ఇరవై ఐదు రోజుల పాటు ఇంట్లోనే కూర్చొని ఎటు ఇటు తిరగకుండా ఇంట్లోనే కూర్చొని రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇది కరెక్ట్ టైం అని చెప్పేసి భావించి ఈ కార్యక్రమాన్ని ఈ వేసవి కాలంలోనే చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం గత కొన్ని సంవత్సరాలుగా మా గ్రీన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కానీ, ఇక్కడ ముస్లిం పెద్దల ఆధ్వర్యంలో కానీ ఈ కార్యక్రమాన్ని ఈ షాదీ మంజిల్లో జరపడం జరుగుతుంది. ఇక్కడ ఈ కార్యక్రమం ఎంతో ఖర్చుతో కూడుకున్న కార్యక్రమం. పేదవాళ్ళు డాక్టర్ గారిని సంప్రదించి ఆయన రావాలంటే ఒక్కొక్కరికి ఐదేసి వేల నుంచి పదివేల రూపాయల దాకా తీసుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో దాదాపు యాభై మంది దాకా మన మూడు మండలాల నుంచి యాభై మంది పిల్లలు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇంత వ్యయ ప్రయాసాలకు కూడిన కార్యక్రమం కాబట్టి ఇవన్నీ కూడా ఒక ఆర్గనైజేషన్ చేతిలో ఆర్గనైజేషన్ ద్వారా చేస్తే వాళ్ళందరికీ కూడా ఎంతో సహాయం చేయ చేసే సహాయం చేసే విధంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు మా గ్రీన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టిసిపేషన్ చేసినటువంటి డాక్టర్ గారు అయినటువంటి మహబూబ్ బాషా, కోవూరుకు చెందినటువంటి ప్రముఖ డాక్టర్. ఆయన ఇప్పటికీ చాలా ఎన్నో సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఆయనకుంది. ఆయన ద్వారా గతంలో కూడా మేము లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఆయన ద్వారానే చేయిస్తూ ఉన్నాము. ఎక్కువ ఆయన ప్రావీణ్యం గలవారు, ఆయన హస్ మంచి హస్తవాసి గలవారు కూడా ఆయన. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మా గ్రీన్ ఫౌండేషన్ సభ్యులైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేయడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మా డాక్టర్ మహబూబ్ బాషా గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.